Dhanusu Rasi వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వారికి ఈ వారం వస్తాయి. అలాగే రావాల్సిన లోన్లు కావచ్చు, ఏదైనా హౌసింగ్ లోన్ కావచ్చు, మంజూరు అవుతుంది. స్థలాన్ని కానీ బంగారాన్ని కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. వాహన యోగం ఉంది. అలాగే వ్యాపారరీత్యా ఒక కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించాలనుకుంటారు, అది ఈ వారం నెరవేరుతుంది. అయితే ప్రారంభించేటప్పుడు లక్ష్మీ గణపతి హోమం చేసి ముందుకు వెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా దిగ్విజయంగా సాగుతుంది. ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. అయినా సరే శని నాలుగు బిందులతోటి చక్కగా ఉన్నారు. కాబట్టి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో నిదానమైనా సరే చక్కగా బెనిఫిట్స్ వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్ లభిస్తుంది. ఉద్యోగ అవకాశాలు చక్కగా ఉన్నాయి. పైనుంచి అధికారుల నుండి సహాయ సహకారాలు వీరికి చక్కగా లాభిస్తుంది. ఉద్యోగంలో మారాలన్న మీ కల ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. తృతీయంలో రాహు చక్కగా ఉన్నారు. అలాగే భాగ్యంలో కుజకేతువులు, కుజుడు నాలుగు బిందులతోటి చక్కగా ఉన్నారు. అయితే కుజకేతులు కలయిక అనేది అంత మంచిది కాదు. కాబట్టి సుబ్రహ్మణ్య పాశుపత అభిషేకం కానీ సుబ్రహ్మణ్య పాశుపత హోమం కానీ చేయించడం చెప్పదగిన సూచన. ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటే తొలగిపోతుంది. అలాగే ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ కావచ్చు, కడుపు సంబంధించి కావచ్చు, అసిడిటీ, గ్యాస్ట్రిక్, అలర్జీ ఇటువంటి సంబంధించిన విషయ వ్యవహారాలు కొన్ని జాగ్రత్తలు వహించవలసిన పరిస్థితి గోచరిస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మంచి సీట్ లభిస్తుంది. అలాగే ఏదైనా యూనివర్సిటీ మారాలన్నా కాలేజ్ మారాలన్నా ఆచితూచి వ్యవహరించండి. సీటు సంబంధించిన విషయ వ్యవహారాల మటుకి చాలా చక్కగా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అది మంచి కాలేజా, మంచి యూనివర్సిటీ కాదా, అవునా, ఇది విదేశాల్లో కావచ్చు లేదా ఇక్కడ ఇండియాలోనే కావచ్చు, ఏదైనా సరే ఎక్కడైనా సరే అది బాగుంటేనే వెళ్ళండి, లేకపోతే ఉన్న చోటే చదువుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా బాగుంది. అర్ధాష్టమ శని నడుస్తోంది. ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పశుపతి హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఆరోగ్యపరమైన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. భాగ్యంలో కుజకేతులు ఉన్నారు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే కొంత ఆగి ఉండడం చెప్పదగినది. అలాగే జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకునే ముందుకు వెళ్ళండి, తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా బంధుమిత్రులతో కావచ్చు, సహోద్యోగులతో కావచ్చు, జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది.
అదేవిధంగా ప్రభుత్వపరమైన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. రాత పరీక్షలు బాగా రాణించగలుగుతారు. ఏదైనా సరే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలి అన్న మీ తపన ఏదైతుందో అది ఈ వారం నెరవేరుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తుతో దీపారాధన చేయడం, మంగళవారం నాడు శుక్రవారం నాడు అమ్మవారికి కుబేర కుంకుమతోటి పూజ చేయండి. ఏదైనా ధనం రావాల్సి లేదా ఆగిపోయి ఉంటే అది కొంతవరకు ముందుకు వెళ్ళే పరిస్థితి గోచరిస్తుంది. ఏదైనా సరే కర్మానుసారమే ఉంటుంది. మన కర్మకి మనమే బాధ్యులం కాబట్టి ధర్మబద్ధంగా నడుచుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.